ఆలోచనల్లోంచి తేరుకొని దివాకర్ తవ్వకాల్లో బయటపడ్డ మెట్ల ద్వారా జాగ్రత్తగా ఓ గిరిజనుడి సాయంతో కిందకు దిగాడు. అక్కడ పెద్ద పెద్ద రాళ్లు, చెక్క సున్నంతో కట్టిన ఓ గుడి ఉంది. కానీ గోడలన్నీ కూలిపోయి ఉన్నాయి. దివాకర్ అందులోకి వెళ్లబోతుంటే పెద్ద నాగుపామును చూసి ఆగిపోయాడు. ఆ మధ్యలో రాళ్ల మధ్య శివుడి లింగం నల్లటి రాతితో చేసింది కనిపించింది. దానిమీద ఎర్రటి మట్టి కప్పుంది. దానికెదురుగా పెద్ద మట్టి కుప్ప, రాళ్లు కనిపించాయి. దివాకర్ ఆ గిరిజనుల్ని అక్కడ మట్టిని రాళ్లను తవ్వమని చెప్పి బయటకొచ్చాడు. ఒక గంట తర్వాత వాళ్ళు ఆ మట్టిని తవ్వి బయట పోశారు. అప్పుడు ఆ ప్రాంతం స్పష్టంగా కనిపించసాగింది. శివుడి లింగం మీద రుద్రనేత్రం చెక్కబడుంది. దాన్ని చూడగానే దివాకర్కి దొరికిన రాగిరేకులోని శాసనంలోని రుద్రనేత్రంలాగే ఉంది. అందులో ఉన్నట్లు ఎదురుగా నల్లటి రాతితో చూస్తున్న నంది, దానిమీద పులిబొమ్మ, పులికొండ గుడిలో దాగి ఉంది గుట్టు అని రాయబడుంది. ఆ లిపి రాతి మీద చెక్కబడుంది. అది స్పష్టమైన తెలుగులో కాక బొమ్మల్లా గీతలతో గీసున్నాయి. ఆ లిపి దివాకర్కి తెలుసు కాబట్టి దాన్ని తర్జుమా చేసి చదివాడు. దాని ప్రకారం పులికొండ మీద గుడిలో దీనికి సంబంధించిన ఏదో రహస్యం దాగుండొచ్చు అనిపించింది. కానీ ఈ తవ్వకం చూస్తే ఎవరో ఈ గుళ్లను కనిపెట్టి తవ్వకాలు జరిపినట్లు కనిపిస్తోంది. అయినా వాటిని చూస్తే మిగతా విషయాలు తెలిసే అవకాశం ఉంది. మాజీ అనే గిరిజనుడు పులికొండ పక్కనే ఉంది అని చెప్పడంతో ఆ కొండను దిగి ఫారెస్ట్ గెస్ట్ హౌస్కి వచ్చేశాడు దివాకర్. ఆ మర్నాడు మళ్లీ అదే బృందాన్ని తీసుకుని పులికొండ దగ్గరకు వెళ్ళి 2 గంటల తర్వాత దాని మీదకు చేరుకున్నారు. అక్కడ ఓ గంటసేపు వెతికిన తర్వాత ఆ గుడున్న ప్రదేశం కనిపించింది. కానీ ఆశ్చర్యంగా అక్కడ కూడా రామన్న గుట్ట మీద తవ్వకాలు జరిపినట్లు ఆనవాళ్లు కనిపించాయి. అక్కడ గుడి బాగా పాడుబడిపోయి కనిపించింది. ఆ శివలింగం మీద రుద్రనేత్రం చెక్కబడింది. ఎదురుగుండా నంది పక్కన పడేసి కనిపించింది. దాని కాళ్లు విరిగిపోయాయి. నంది కింద భాగంలో నదికి ఆవల చింతకొండ గుడిలో నంది చెబుతోంది దారి అని ప్రాచీన లిపిలో రాయబడుంది. అది చదివిన తర్వాత దివాకర్కి అనుమానం పెరిగింది. ఎవరో దీని వెనక పడ్డారు. నిధి కోసం అన్వేషించినట్లు ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయి. ఆ సాయంత్రం మళ్లీ ఫారెస్ట్ గెస్ట్ హౌస్కొచ్చిన తర్వాత దివాకర్ ఆలోచించడం మొదలుపెట్టాడు. తన అన్వేషణ సరైన దిశలోనే సాగుతోంది. తన పరిశోధనల ఆధారంగా లభించిన ప్లాన్లోని 3 గుడుల వివరాలు లభ్యమయ్యాయి. ఇక మూడో గుడి సంగతి రేపు తెలుస్తుంది. భారత పురాతత్వ శాఖ ఈ నిధి విషయమై ఎందుకో నిర్లిప్తత వహించినట్లు అతనికి అనిపించింది.
ఆ మర్నాడు రెండు కొండల మధ్య ప్రాంతంలోని శబరీ నదికి చేరుకున్నారు. అక్కడ ఆ నది రెండు కొండల మధ్య పారుతోంది. ఆ ప్రాంతంలో రెండు కొండల మధ్య దూరం 300 అడుగులు మాత్రమే ఉంది. దీంతో ప్రవాహ వేగం కూడా ఎక్కువగా ఉంది. దూరం నుంచి చూస్తే నది హోరులోనే వడి కనిపిస్తోంది. అక్కడ ఓ నాటు పడవ కనిపించింది. దాన్ని చూడగానే దివాకర్కి భయం వేసింది. ఈ సుడిగుండాల మీదుగా ఈ లోయని దాటడం ప్రమాదమేమో అన్న సందేహం కలిగింది. అదే విషయాన్ని గిరిజనులతో ప్రస్తావిస్తే తాము అవతల ఒడ్డుకి ప్రతిరోజూ వెళుతూ ఉంటామని, ప్రమాదం ఎప్పుడూ జరగలేదని చెప్పడం వల్ల పడవలో అవతల ఒడ్డుకి బయలుదేరారు. ఉదయం 9 గంటలకే కారుమబ్బులు కనిపిస్తున్నాయి. వర్షం వచ్చే ప్రమాదం పొంచి ఉంది. చల్లటి హోరుగాలి, చెట్లన్నీ భయంకరంగా ఊగుతున్నాయి. ఆ సమయంలో ఆ ప్రదేశం చాలా అందంగా కనిపిస్తోంది. ఎదురుగా ఆకుపచ్చటి కొండలు, మధ్యలో ఉరుకుల పరుగులతో శబరి నది. సూర్యకిరణాలు నదిపై పడి పరావర్తనం చెందుతున్న దృశ్యం. కొండల మధ్య దోబూచులాడుతున్న నల్లటి మబ్బులు. కొద్దిసేపటి తర్వాత పడవ బయలుదేరింది. ఇద్దరు కుర్రాళ్లు చాలా తీక్ష్ణంగా ప్రవాహ వేగాన్ని గమనిస్తూ జాగ్రత్తగా తెడ్లు వేస్తూ లోయని దాటిస్తున్నారు. ప్రవాహ వేగానికి పడవ కుదుపులకు లోనవుతూ భయాన్ని కలిగిస్తోంది. దివాకర్కి పడవ వెళుతుంటే ఉద్విగ్నత ఎక్కువవుతోంది. రాను రాను అది వేగాన్ని సంతరించుకుంది. ప్రవాహ వేగం మధ్యలో ఎక్కువగా ఉండడంతో కుదుపులు ఎక్కువయ్యాయి. అరగంట తర్వాత ఎదురుగా కాకుండా దిగువన అవతల ఒడ్డుకి చేరుకుంది పడవ. ఏ సమస్య లేకుండా ఒడ్డుకి చేరడంతో ఊపిరి పీల్చుకున్నాడు దివాకర్. అక్కడ పడవకి లంగరు వేసి కొండెక్కడం మొదలుపెట్టారు. కొండవాలు నిటారుగా ఉండడంతో ఆయాసం ఎక్కువవుతోంది. మధ్యలో ఆగి తన జేబులోని మ్యాపును పరిశీలించసాగాడు. దాని ప్రకారం తాము వెళ్లబోతున్న ప్రదేశానికి వ్యతిరేకంగా వెళుతున్నట్లు గమనించాడు. వెంటనే వెళుతున్న సహదేవ్, బలభద్ర, ప్రధాన్ సాహువులను ఆగమని చెప్పి వాళ్ల దగ్గరకు వెళ్ళి వెళుతున్న తూర్పుకు కాకుండా పడమర వైపుకు వెళ్లాలని చెప్పాడు. ఆ తర్వాత వాళ్ల ప్రయాణ దిశ మారింది. పడమర వైపుకు వెళ్లడం మొదలుపెట్టి 2 గంటల తర్వాత మ్యాపులో చూపించబడ్డ ప్రదేశానికి చేరుకున్నారు. ఇంతలో హోరు గాలి, వర్షం మొదలైంది. ఉరుములు, మెరుపులు, వర్షం జోరు ఎక్కువవడంతో ఓ మర్రి చెట్టు కిందకి చేరుకున్నారు. రాను రాను వర్షం ఎక్కువైంది. మధ్యాహ్నం 12 గంటలవుతుండగా వర్షం తగ్గిన తర్వాత మళ్లీ నడక మొదలుపెట్టారు. 1 గంట ప్రాంతంలో ఆ ప్రదేశానికి చేరుకున్నారు. నదికి అవతల ఒడ్డున రెండు గుళ్లకు మధ్యగా ఉన్న ఆ ప్రాంతంలో కొండపైకెక్కి వెతకడం మొదలుపెట్టారు. కొద్దిసేపటికి సహదేవ్, దొరా, ఈడ గుడుంది గుడి అని గట్టిగా అరిచాడు. దివాకర్ పరుగు పరుగున అక్కడికి చేరుకున్నాడు.
అక్కడ 10 అడుగుల కింద ఓ గుడి కనిపించింది. ఇది వరకు కప్పబడున్న ఆ ప్రాంతాన్ని తవ్వినట్లు చుట్టూరా పెద్ద రాళ్లు, మట్టి కుప్పలు పోసి కనిపించాయి. దివాకర్ కర్రల సాయంతో రాళ్ల మీదుగా కిందకు చేరాడు. వర్షం వల్ల నీరు బాగా చేరింది. కొద్దిసేపటికి రాళ్లను తొలగించిన తర్వాత శివలింగం కనిపించింది. దానిమీద మట్టిని తొలగించిన తర్వాత మరింత స్పష్టంగా కనిపించసాగింది. దాని వెనకవైపు రుద్రనేత్రం చెక్కబడి ఉండడాన్ని దివాకర్ గమనించి ఫోటోలు తీశాడు. రాగిరేకులో రాసినట్లు నిధికి దారి నంది చూపుతుందని రాసుంది. కానీ అక్కడ నంది కనిపించలేదు. కొద్ది దూరంలోని పొదల మధ్య అది దర్శనమిచ్చింది. అది కూడా పాడుబడి పొగుళ్లతో విరిగిపోయి దర్శనమిచ్చింది. గుడికి ఎదురుగుండా ఉండవలసిన నంది ఇంత దూరంలో ఎందుకుందో దివాకరానికి అర్థం కాలేదు. ఆ ప్రాంతాన్ని జల్లెడబడితే ఆకులు కప్పిన ఒక ప్రదేశం కనిపించింది. వాటిని 6 గిరిజనులు కష్టపడి తొలగిస్తే ఒక పెద్ద తవ్వకం కనిపించింది. ఆ కందకంలోకి దిగి దాన్ని పూర్తిగా పరిశీలించారు. అందులోంచి ఒక మూలగా మెట్ల దారి కనిపించింది. వెంటనే వాళ్ళని రావద్దని చెప్పి తానొక్కడే ఆ మెట్ల ద్వారా లోపలికి వెళ్ళాడు. చీకటిగా ఉండడంతో టార్చ్ లైటు సాయంతో కిందకు దిగాడు. టార్చ్ లైటు వెలుగులో అతను లోపలికి దిగి చాలాసేపు పరిశీలిస్తూ గడిపాడు. అతను లోపల ఏం చేస్తున్నాడో అర్థం కాక బయట బృందం అతని కోసం ఎదురు చూడసాగింది. గంట తర్వాత దివాకర్ బయటకొచ్చాడు. అతన్ని చూసి గిరిజనులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ గుప్త నిధుల విషయంలో మన పురావస్తు శాఖ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. 20 ఏళ్ల క్రితం దండకారణ్యంలోని శివుడి గుడి తవ్వకాల్లో దొరికిన రాగిరేకు శాసనాన్ని సరిగ్గా పరిశోధించి ముందుకెళితే ఆ నిధి బయట వాళ్ల చేతిలో పడుండేది కాదు. ఏదో చాలా క్యాజువల్ ధోరణిలో గిరిధర్ గారికి అప్పగించి ఊరుకున్నారు. ఆయన తన తెలివితేటలతో దాన్ని తన స్వలాభానికి వాడుకొని ప్రభుత్వాన్ని, మన శాఖని మోసం చేశాడు. ఆ తర్వాత సడన్గా ఉద్యోగం మానేసి వెళ్ళినప్పుడు కూడా మన వాళ్ళు అతన్ని అనుమానించలేదు. ఎంత ప్రభుత్వ శాఖలైనా తన ఉద్యోగుల్ని ఓ కంట కనిపెడుతుండాలి. కానీ అది జరగలేదు. నా ఉద్దేశంలో ఆ గిరిధారి ఆ రాగిరేకు మీద రాసిన వాటిని డీకోడ్ చేసి అన్ని వివరాలు తెలుసుకుని ప్రభుత్వానికి తెలపకుండా తన స్వార్థానికి ఉపయోగించుకుని ఆ నిధిని కైంకర్యం చేసుంటాడు. ఆ గిరిధారికి తప్ప ఇంకెవరికీ ఆ నిధి గురించి తెలిసే అవకాశం లేదు. మొన్న నేను చేసిన సర్వేలో ఆ తవ్వకాలను చూసి నాకు చాలా బాధేసింది. నేను 4 ఏళ్లుగా పరిశోధించి సేకరించిన వివరాలన్నీ వ్యర్థమయ్యాయి. వందల కోట్ల గుప్తనిధి పరుల పాలైంది. ఆ రోజుల్లో రాజులు బ్రిటిష్ వాళ్ల పాలవకుండా మనకి ప్రజలకి చెందాలన్న సదాశయంతో దాచిన నిధి దురదృష్టవశాత్తు మనకి దక్కకుండా పోయింది. ఇటువంటి ఆస్తులు సక్రమమైన రాజ్య వ్యవస్థలు లేదా మంచి వ్యక్తుల చేతుల్లోనూ పడితే అది ప్రజలకు మేలు చేస్తుంది. లేకపోతే అక్రమాలు పెరిగి ప్రజలకు హాని చేస్తుంది అని శివరాంకి సుదీర్ఘంగా చెప్పాడు దివాకర్.
ఆ సమయంలో శివరాం గదిలో వాళ్ళిద్దరే ఉన్నారు. దండకారణ్య ప్రాంతం నుంచి శనివారమే వచ్చిన మర్నాడు ఆదివారం కావడంతో ఈరోజొచ్చి జరిగిన వృత్తాంతాన్ని అతనికి చెప్పసాగాడు. అతను తెచ్చిన ఫోటోల్ని, వీడియోలను తన కంప్యూటర్లో చూస్తూ చాలాసేపు మౌనంగా ఉండిపోయాడు. నువ్వు చెప్పినట్లు 1, 2 కాదు, వందల కోట్లు. అది ప్రజల సొమ్ము. దానికి ట్రస్టీలమైన మనం అది పొరుల పాలవుతుంటే చూస్తూ ఊరుకుని జాతికి ద్రోహం చేశాం. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అన్నాడు గద్గద స్వరంతో. గదిలో ఫోన్ చప్పుడు తప్ప నిశ్శబ్దం ఆవరించుంది. ఈ విషయాన్ని రీజనల్ ఆఫీస్కి, హెడ్ ఆఫీస్కి తెలియపరిచి పోలీస్ కంప్లైంట్ ఇప్పిస్తే మంచిది. సరిగ్గా పరిశోధన చేస్తే దీని వెనక ఎవరున్నారన్నది పట్టుకోవడం కష్టమైన పని కాదు. ఆ గిరిధారిని పట్టుకుంటే అన్ని విషయాలు బయటకొస్తాయి. మనం మన విధిని సక్రమంగా నిర్వహించాం కాబట్టి మన తప్పేమీ లేదు. కానీ మనం కూడా నిర్లక్ష్యంతో ఎవరికీ చెప్పకుండా ఉంటే భవిష్యత్తులో మనల్ని కూడా అనుమానించే స్థితి రావచ్చు. కాబట్టి ఈరోజే మీరు ఈ విషయాలను హెడ్ క్వార్టర్స్కి తెలియచేయండి అన్నాడు దివాకర్. తప్పకుండా. నువ్వు అన్ని వివరాలు ఫోటోలతో ఒక సమగ్ర నివేదికను తయారు చేయి. దాన్ని వెంటనే పంపుతాను. ఈలోగా గిరిధారి వివరాలు కూడా సేకరించు. అతను ఎప్పుడు మన ఆఫీసులో చేరింది, ఎన్నాళ్ళు ఏం పనిచేసింది, ఎప్పుడు మానేసి వెళ్ళిపోయాడో అతని ఫోటోతో సహా అన్ని వివరాలతో నివేదిక తయారు చేస్తే హెడ్ ఆఫీస్ వాళ్ళకి క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత వాళ్ల సూచనల ప్రకారం మనం నడుచుకోవచ్చు అన్నాడు శివరాం. సాయంత్రం 5 గంటలకి ఒక సమగ్ర నివేదికతో కూడిన ఫైల్ని తెచ్చి శివరాంకి ఇచ్చాడు దివాకర్. ఆ ఫైలుని చదివి మెచ్చుకుని హెడ్ ఆఫీస్కి మెయిల్ చేశాడు శివరాం. వారం రోజుల తర్వాత ఈ విషయాన్ని వెంటనే పోలీసులకు చెప్పి ఈ కేసుకి సరైన ముగింపు పలకాలని సూచించింది హెడ్ ఆఫీసు. ఆ మర్నాడు జిల్లా ఎస్పీకి అన్ని వివరాలతో సహా నిధిమాయమైన విషయాన్ని తెలియపరుస్తూ ఫిర్యాదు చేశాడు శివరాం. కారు వేగంగా వెళుతోంది. శ్రీహర్ష రోడ్డు మలుపులను ఎంతో చాకచక్యంగా దాటిస్తూ డ్రైవింగ్ చేస్తున్నాడు. మధుమిత అతని పక్కన ముందర సీట్లో కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తోంది. ఇంకెంతసేపు హర్ష అంది చేతి వేళ్లని విరుచుకుంటూ. ఇంకా 2 గంటలు పడుతుంది. త్వరగా వెళ్ళడానికి ఇది జాతీయ రహదారి కాదు, ఘాట్ రోడ్డు. మనం వెళుతోంది దండకారణ్యంలోకి. అయినా హాయిగా ఏ కడియం ప్రాంతాన్ని ఎంచుకోక ఈ అడవినెందుకు ఎంచుకున్నావు అన్నాడు నవ్వుతూ. నర్సరీల్లో ఈ ప్రాజెక్టు కష్టం హర్ష. మన రాష్ట్రంలో ఫ్లోరా అండ్ ఫౌనా అంటే వృక్ష జంతుజాతుల గురించి పరిశోధన చెయ్యాలంటే అడవులే సరైన ప్రదేశాలు. అందుకే ఈ అడవిని ఎంచుకున్నాను. నేను చెయ్యబోయే ప్రాజెక్టు తూర్పు కనుమల్లోని అడవుల్లో వివిధ రకాల వృక్షాలు, వాటి వైరుధ్యం, అలాగే ఏ ఏ జంతుజాలాలు అక్కడున్నాయో, వాటి జీవన వైవిధ్యం, ప్రకృతి సమతుల్యానికి అవి ఎలా సహాయపడుతున్నాయో అన్న విషయాలను వివరించేలా ఉంటుంది. మా ప్రొఫెసర్ గారు కూడా నీలాగే అన్నారు. అంతటి కేకారణ్యంలో ఈ ప్రాజెక్ట్ని చేయడం కష్టమే. ఆ విషయం నాకు తెలుసు.
నాన్నగారు మొదట్లో ససేమీరా ఈ ప్రాజెక్టుకు ఒప్పుకోలేదు. కానీ నాన్నగారి స్నేహితుడు ఫారెస్ట్ ఆఫీసర్. అతను వాళ్ల ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో 2 నెలలు ఉండడానికి అనుమతి ఇవ్వడంతో నాన్నగారు ఒప్పుకున్నారు అంది మధుమిత. మధుమిత బాట్నీ జువాలజీలో బీఎస్సీ చదివి ఆ తర్వాత బాట్నీలో ఎంఎస్సీ చేసింది. ఆ తర్వాత మన రాష్ట్రంలోని అడవుల్లో వృక్ష జంతువుల వైవిధ్యం గురించిన విషయం మీద పరిశోధన చేయాలని నిర్ణయించుకుంది. ఈ విషయంలో గైడ్గా ప్రొఫెసర్ రంగనాథం నియమించబడ్డారు. అతను కూడా తూర్పు కనుమలోని దండకారణ్యమే ఈ ప్రాజెక్టుకి సరైన స్థలమని అభిప్రాయపడ్డాడు. మధుమిత తండ్రి బలరామకృష్ణమూర్తి విశాఖకి దగ్గరలోని ఒక పల్లెలో టీచర్, వ్యవసాయం కూడా చేస్తుంటాడు. అతనికి మధుమిత ఒక్కరితే కూతురు. భార్య విమల వద్దంటున్నా ఈ ప్రాజెక్ట్ని కూతురు మధుమిత చేయడానికి ఒప్పుకున్నాడు. అదృష్టవశాత్తు ఫారెస్ట్ అతిథి గృహంలో ఉండడానికి అనుమతి లభించింది కాబట్టి అతని మనసు కుదుటపడింది. స్త్రీలు ఏ విషయంలోనూ తక్కువ కాదని, స్త్రీకి స్వేచ్ఛ ముఖ్యమని నమ్మినవాడతను. అందుకే కూతుర్ని ఆమె స్నేహితుడు శ్రీహర్ష దండకారణ్యానికి అతని కారులో తీసుకువెళ్లడానికి అనుమతించాడు. శ్రీహర్ష బీఎస్సీ చదివి 2 ఏళ్ల క్రితం గ్రూప్ 1లో ఎంపిక కాబడి డీఎస్పీగా రాష్ట్ర ప్రభుత్వంలో చేరాడు. అతను బీఎస్సీలో మధుమిత సహాధ్యాయి. అలా మొదలైన పరిచయం డిగ్రీ పూర్తయ్యేసరికి ఇద్దరూ బాగా దగ్గరయ్యారు. కానీ తమ పరిధులు దాటలేదు. మొదట్లో బలరామకృష్ణ తన కూతురు మధుమిత శ్రీహర్షతో స్నేహంగా ఉండడాన్ని ఇష్టపడలేదు. కానీ శ్రీహర్ష వ్యక్తిత్వం చూసి తన మనసు మార్చుకున్నాడు. మధుమిత పీహెచ్డీలో చేరిన నెల్లాళ్లకు శ్రీహర్షతో దండకారణ్యంలో నెల రోజులుండి మొక్కలు, జంతువుల వివరాలు సేకరించాలని, అందుకోసం నాన్నగారు ఫారెస్ట్ గెస్ట్ హౌసు తన కోసం నెల్లాళ్లపాటు రిజర్వ్ చేశారని చెప్పింది. శ్రీహర్ష తనకు కూడా దండకారణ్యంలో ఒక కేసు విషయమై వెళ్లవలసిన అవసరం ఉందని, తాను కూడా 2 రోజుల తర్వాత అక్కడికొస్తానని చెప్పడంతో మధుమిత అతనితో బయలుదేరడానికి సిద్ధపడింది. ఈరోజు ఉదయాన్నే ఇద్దరూ శ్రీహర్ష జీపులో బయలుదేరారు. 1 గంట ప్రాంతానికి వాళ్లు ఫారెస్ట్ గెస్ట్ హౌస్కి చేరుకున్నారు. వాళ్లను చూసి ఒక 25 ఏళ్ల యువకుడు బయటకొచ్చి ఇద్దరికీ దండాలు పెట్టి, నా పేరు మారీచు దొర, మీరొస్తున్నారని ఫారెస్ట్ గార్డు రాజుబాబు చెప్పినాడు, నేనిక్కడ వాచ్మెన్ని అంటూ ఇద్దరి బ్యాగులు జీపులోంచి దింపి గెస్ట్ హౌస్లోకి తీసుకువెళ్లాడు. అక్కడ 3 సూట్లున్నాయి. నాగావళి, గోస్తని, వేగావతి ఆ గదుల పేర్లు. వాటిని చూసి శ్రీహర్షకు ఆనందం కలిగింది. 3 నదుల పేర్లే. మారీచు, ఎన్నాళ్ళైంది ఇక్కడ చేరి అని అడిగాడు హర్ష. నేను టెంపరవరీగా 3 ఏళ్ల క్రితం చేరాను దొరా, మాది పాడేరు దగ్గర ఊరు, అమ్మా నాన్న ఎవరూ లేరు అని చెప్పాడు. సర్లే, నా లగేజీ వేగావతిలోనూ అమ్మగారిది గోస్తానీలోనూ ఉంచు, భోజనం దొరుకుతుందా అని అడిగాడు.
చేశాందొరా, నాకు అన్ని వంటలు వచ్చు. మీకేమి కావలిస్తే చెప్పండి, సిటికల మీద తయారు చేసేస్తాను అన్నాడు మారీచు. అప్పుడు చూశాడు శ్రీహర్ష మారీచుని. మనిషి నల్లగా రెవట్లా ఉన్నాడు. చింపిరి జుట్టు, చేతిమీద శబరి అన్న పచ్చబొట్టు, కాకి ప్యాంటు చొక్కాతో. అతని కళ్ళు మాత్రం తెల్లటి కనుగుడ్లతో తీక్షణంగా కనిపిస్తున్నాయి. మెడలో పూసలదండ, చేతికి తాయెత్తు. ఏదైనా మనిషి వింతగా కనిపిస్తున్నాడు. స్నానాలు చేసేసరికి డైనింగ్ హాల్లో వేడివేడి భోజనం వడ్డించాడు మారీచు. వేడి సాంబారు, బంగాళదుంపల కూర, ఆవకాయ, పెరుగు. ఆకలిగా ఉండడం వల్ల భోజనం రుచిగా ఉంది. ఇద్దరూ మాట్లాడకుండా తినేశారు. మారీచు, అమ్మగారు ఇక్కడ నెలలాళ్లుంటారు. రోజూ అడవిలోకి వెళ్ళాలి. నువ్వు ఆమెకు తోడుగా వెళ్ళి అన్నీ చూపించాలి అన్నాడు. ఈ అడవి నాకు కొట్టిన పిండిబాబు, అలాగే చూపిత్తా అన్నాడు ప్లేట్లను తీస్తూ. మారీచు, ఇంతకీ ఏం చదువుకున్నావు? నాను 8 చదివాను, కానీ పాస్ కాలేదు. అయ్య చనిపోవడంతో మానేశాను అన్నాడు మారీచు. భోజనం రుచిగా ఉంది, బాగా చేశావు అంటూ మారీచుని మెచ్చుకుంది మధుమిత. ఇద్దరూ బయట వరండాలో ఉన్న వెదురు కుర్చీల్లో కూర్చున్నారు. ఎదురుగా టీపై మీద పేపర్లున్నాయి. హర్ష, ఇంతటి కేకారణ్యంలో ఇంత చక్కని గెస్ట్ హౌస్ కట్టడం చాలా గొప్ప విషయం. అడవని తప్పితే ఇంటికన్నా ఇదే బాగుంది. హాయిగా ప్రకృతి మధ్యలో చెట్లు చేమలకి దగ్గరగా ఉంది. నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తోంది అంది మధుమిత. తరలిరాదతనే వసంతం తన దరికి రాని వనాల కోసం అని ఓ కవి చెప్పినట్లు అడవికి వసంతం వచ్చినట్లు మనము ఇక్కడికొచ్చాం. నా పోలిక సరిపోయిందా అన్నాడు. చాలా బాగా చెప్పావు. కొన్నాళ్లపాటు ఈ వనంలో ప్రకృతికి దగ్గరగా ఉంటే మనసుకి ప్రశాంతత కలుగుతుంది అంది మధుమిత చుట్టూ పరిసరాలను చూస్తూ. నువ్వనుకున్నంత ప్రశాంతత ఈ అడవిలో ఏం లేదు. ఇక్కడ చాలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్లు మాకు ఫిర్యాదులొచ్చాయి. ఇక్కడ టేకు చెట్లను, గంధం చెట్లను కొట్టి ఇతర రాష్ట్రాలకు తరలించుకుపోతున్నారు. ఇక్కడ కలప కాంట్రాక్టర్ల ముసుగులో ఈ పనులకు కొందరు నేరస్తులు పాల్పడుతున్నారు. ఇప్పటికీ అడవిలో చాలా కలపని తరలించుకుపోయారు. దీన్ని అరికట్టాలి. నెల రోజుల క్రితం జిల్లా అటవీశాఖ అధికారి మాకు అధికారికంగా ఫిర్యాదు చేశారు. అందుకే నువ్వు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. అదీకాక ఇక్కడ క్రూరమృగాలు అంటే పులులు, చిరుతలు, ఎలుగుబంట్లు ఎక్కువగా తిరుగుతుంటాయి. ఇది టైగర్ రిజర్వ్ అంటే పులుల అభయారణ్యం, జాగ్రత్త అన్నాడు. వాళ్ళలా మాట్లాడుకుంటున్న సమయంలో ఒక మోటార్ సైకిల్ ఆ ఆవరణలోకి ప్రవేశించింది. దాన్ని స్టాండ్ వేసి ఒక వ్యక్తొచ్చి శ్రీహర్షకు నమస్కారం చేసి, సార్ నమస్తే, నా పేరు సోమరాజు, ఫారెస్ట్ గార్డ్ని. ఈరోజు మా రేంజర్ గారు ఫోన్ చేసి మీరొస్తున్నట్లు చెప్పారు అన్నాడు.
గ్లాడ్ టు మీట్ you, కూర్చోండి అంటూ కుర్చీ చూపించాడు. ఈవిడ మధుమిత, రీసెర్చ్ స్కాలర్. ఇక్కడ చెట్లు జంతువుల వివరాలు సేకరిస్తారు. మీకు తెలిసిన ఎవరినైనా పంపిస్తే బాగుంటుంది. నేను మీ డిఎఫ్ఓ గారితో చెప్పాను అన్నాడు హర్ష. నమస్తే మేడం అని మధుమితకి విష్ చేశాడు. రేపే భీమన్న దొర అని ఒక చదువుకున్న గిరిజనుడు నా దగ్గర పనిచేస్తున్నాడు. ఈ అడవంతా వాడికి బాగా తెలుసు. వాడు మేడం కన్నీ చూపిస్తాడు అన్నాడు. Thank you రాజు. అది సరే, మీ డిఎఫ్ఓ గారు ఇక్కడ టేకు, గంధం, కలప స్మగ్లింగ్ జరుగుతోందని ఫిర్యాదు చేశారు. మీ అటవీశాఖ వాళ్ళని పట్టుకోలేదా అని అడిగాడు. సార్, మా దగ్గర స్టాఫ్ చాలా తక్కువ. ఈ అడవి 1000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించింది. మధ్యలో శబరి నది. అందుకని వాళ్ళని పట్టుకోవడం కష్టమవుతోంది. దానికి తోడు ఒరిస్సా సరిహద్దు ఇక్కడికి చాలా దగ్గర. ఒకవేళ వాళ్లను వెంటాడినా ఒరిస్సాలోకి వెళ్ళిపోతారు. అందుకని మీ పోలీసుల సహాయం లేకుండా వాళ్ళని మేము ఏమీ చేయలేం. క్రితంసారి మా డిఎఫ్ఓ గారు ఇక్కడికి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు వారికి ఈ విషయం చెప్పాం. అందుకే వారు మీకు ఫిర్యాదు చేసినట్లున్నారు అన్నాడు సోమరాజు. ఈ కలప రవాణా చేస్తున్న వాళ్ళెవరో మీకు తెలుసా అని అడిగాడు హర్ష. సార్, మేం చెబితే మాకు ప్రమాదం. ఈ అడవిలోనే ముగ్గురు కాంట్రాక్టర్లున్నారు. జోగీందర్, కైలాసం, గంగారం. వీళ్ళు మా శాఖ వేసే వేలంలో కలపని పాడుకొని కొంటారు. కానీ వాళ్ళు మా శాఖ కళ్ళుగప్పి మరికొన్ని చెట్లను అక్రమంగా తరలిస్తుంటారు. వాళ్ళని పట్టుకున్నా వాళ్ళకి పెద్ద పెద్ద రాజకీయ నాయకులతోనూ మంత్రులతోనూ పలుకుబడి ఉండడం వల్ల కేసులేవి ఉండవు. ఆ తర్వాత వాళ్ళు మా మీద దాడులు మొదలు పెడతారు. ఇప్పటిదాకా నలుగురు గార్డులు హత్యకు గురయ్యారు అని బాధగా చెప్పాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే మధుమిత ఆసక్తిగా వింటోంది. మరి జంతువులతో ఏ సమస్యలు లేవా అని అడిగాడు హర్ష. ఎందుకు లేవు సార్, ఒరిస్సా అటవీ ప్రాంతం నుంచి ఇంద్రావతికి నీళ్లు తాగడానికి వందల ఏనుగులొచ్చేసి దారి తప్పి మన గ్రామాల మీద పడతాయి. వాటిని వెనక్కి పంపడం మాకో పెద్ద సమస్య. దీనికి మీ శాఖ ఏం చేయలేదనుకోండి, మేమే కష్టపడి వాటిని అడవిలోకి పంపించేస్తున్నాం అన్నాడు. ఓకే రాజు, చాలా మంచి విషయాలు చెప్పారు. మీరు ఎల్లుండొస్తే మనం అడవిలోకి వెళ్ళి ఆ కాంట్రాక్టర్ల వ్యవహారాలు చూద్దాం. మీరు వెళ్ళండి అన్నాడు హర్ష. Thank you sir. మీకేమైనా సహాయం కావాలంటే గెస్ట్ హౌస్లో వాకీటాకీ ఉంది, దానిలో నాతో మాట్లాడొచ్చు. మారీచు మీకు అన్నీ అమర్చి పెడతాడు. నేను వెళతాను వెళతాను మేడం అంటూ అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరూ అక్కడ కూర్చుని మాట్లాడుకోసాగారు. అటవీశాఖ ఉండగా మీరేం చేస్తారు అని అడిగింది మధుమిత. ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ మాదే. ఎవరినైనా పట్టుకోవాలన్నా అరెస్టు చేయాలన్నా మాకే అధికారం ఉంటుంది. అందుకని మా సహాయం తీసుకోక తప్పదు. అదీ కాక నేనింకో వ్యవహారం మీద ఇక్కడికొచ్చాను. ఆ విషయాలు తర్వాత నీకు చెబుతాను. అది సరే, రేపు నీ ప్రోగ్రాం ఏమిటి అన్నాడు హర్ష.
రేపు ఆ ఫారెస్ట్ భీమన్నొస్తే అడవిలోకి వెళ్ళి ఇక్కడ ఉన్న చెట్లు, జంతువుల వివరాలు తెలుసుకుని అవసరమైతే ఫోటోలు, వీడియోలు తీసుకుంటాను. ఓకే, రేపు నేను కూడా నీతో వస్తాను. మొదటి రోజు కదా, నేను కూడా అడవిని చూసినట్లుంటుంది అన్నాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ప్రకృతిని ఆస్వాదించసాగారు. అడవంతా నిశ్శబ్దంగా ఉంది. పక్షుల కూతలు తప్ప ఇంకే శబ్దాలు వినిపించడం లేదు. ప్రత్యూషపు వేళ అడవి అప్పుడే మేల్కొంటోంది. తూర్పు ఎరుపు కిరణాలు అడవి చెట్లలోంచి ఏటవాలుగా పడుతున్నాయి. అడవిలోంచి కోకిల కలకూజితాలు వినిపిస్తున్నాయి. జీపు మెల్లగా సాగిపోతోంది. ముందు సీట్లో మధుమిత, వెనక మారీచు, భీమన్న ఉన్నారు. ఇప్పుడు మనం ఎక్కడికెళ్ళాలి భీమన్న? జీపుని స్పీడుగా డ్రైవ్ చేస్తూ అడిగాడు హర్ష. బాబూ, ఇంకాసేపు వెళితే సెట్ల కొండొత్తాది. ఆ లోయలో బోల్డు సెట్లుంటాయి. అమ్మగారికి సెట్లెక్కువ ఉన్న దగ్గర తీసుకెళ్ళమన్నారు అన్నాడు భీమన్న. మారీచు, నువ్వెప్పుడైనా అక్కడికి వెళ్ళావా అని అడిగింది మధుమిత. వెళ్ళానమ్మా, భీమన్నే తీసుకెళ్లాడు అన్నాడు వాడు. కొంచెం సేపటికి జీపు లోయ దగ్గరికి చేరుకుంది. మర్రి చెట్టు కిందకు నలుగురు అక్కడ దిగి వెళ్లారు. హర్ష, రాత్రి ఈ దండకారణ్యం మీద ఒక నోట్సు తయారు చేశాను, చదువు అంటూ ఒక ఫైల్ ఇచ్చింది. సినాప్సిస్ చెప్పు, తర్వాత చదువుతాను అన్నాడు హర్ష ఆ ఫైలుని తిరగేస్తూ. ఈ దండకారణ్యం కృతయుగం నుంచి ఉన్నట్లు పురాణాల ఆధారంగా తెలుస్తోంది. రామాయణంలో శ్రీరాముడు సీత లక్ష్మణులతో కలిసి వనవాసం కోసం ఈ దండకారణ్యంకి వచ్చినట్లు రాయబడింది. ఇక్కడే శబరిని, మారీచుణ్ణి, కదంబుడితో సహా చాలామందిని కలిశాడు. అందుకే ఇక్కడి గిరిజనులకు ఎక్కువగా శబరి, మారీచు, బంధు అన్న పేర్లుంటాయి. ఇది కాకులు దూరని కారడవి. ఇక్కడ వేల రకాల వృక్షాలు, జంతువులున్నాయి. దీన్ని 15 ఏళ్ల కిందట పులుల అభయారణ్యం కింద ప్రకటించారు. ఇక్కడ 25 పులులున్నట్లు సర్వే చెబుతోంది. ఇక్కడ టేకు, గంధం చెట్లు ఎక్కువ. ఈ అడవిలో మిరియం, కాఫీ చెట్లు కూడా విరివిగా ఉంటాయి. ముఖ్యంగా ఈ అడవి తూర్పు కనుమల పొడవునా ఒరిస్సా, ఆంధ్ర సరిహద్దుల్లో వ్యాపించింది. 2000 చదరపు కిలోమీటర్ల అటవీ ప్రాంతం. ఇందులో ఇంద్రావతి, శబరి నదులు. అందుకే ఇక్కడ వృక్ష జంతుజాలాలు విరివిగా వృద్ధి చెందాయి. నీటికి సమస్య లేకపోవడం దీనికి ముఖ్య కారణం. ఏనుగులు అడవిలో ఎక్కువగా సంచరిస్తుంటాయి. ఈ అరణ్యం చుట్టుపక్కల ఎన్నో గిరిజన తండాలు కనిపిస్తాయి. అడవిలో వేట నిషిద్ధం. ఇక్కడ గిరిజనులు పోడు వ్యవసాయం ఎక్కువగా చేస్తుంటారు అని గుక్క తిప్పుకోకుండా ఆ దండకారణ్యం గురించి చెప్పింది మధుమిత. ఆమె వాగ్దాటి చూసి హర్ష ఆశ్చర్యపోయాడు. ఓహ్, అద్భుతంగా చెప్పావు. చాలా విషయసేకరణ చేశావు. ఇంకా నీ ప్రాజెక్టుకి ఏ అడ్డంకి ఉండదు అన్నాడు హర్ష.
కొద్దిసేపటికే వాళ్లు లోయ చేరుకున్నారు. లోయంతా ఆకుపచ్చగా కనిపిస్తోంది. అక్కడ విరివిగా వృక్షాలు కనిపిస్తున్నాయి. దూరంగా ఆకాశాన్ని ముద్దాడుతూ సిల్వర్ ఓక్ చెట్లు, పక్షుల కూతలు, జంతువుల అరుపులు ఎక్కడ్నుంచో చెవులకు సోకుతున్నాయి. అమ్మా, ఇక్కడ ఎక్కువగా టేకు, దేవదారు, గంధం చెట్లుంటాయి అంటూ వాటిని చూపించసాగాడు భీమన్న. మధుమిత వాటికి ఫోటోలు తీయడం మొదలుపెట్టింది. మధ్యలో కాఫీ ప్లాంటేషన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ కాఫీ గింజల చెట్లు ఎక్కువేనమ్మా అంటూ మారీచు కాఫీ మొక్కల్ని చూపిస్తూ అన్నాడు. కొండ వాలులో సిల్వర్ ఓక్ చెట్లు కనిపిస్తున్నాయి. పొడవుగా ఆకాశాన్ని అంటుతూ దూరం నుంచి చూస్తే వెండిలా మెరుస్తున్న ఆకులు. ఆ చెట్లను ఏమంటారు అంది భీమన్నని. సిల్వరు చెట్లంటారు అన్నాడు వాడు. సిల్వర్ ఓక్కి తెలుగులో సరైన పేరు లేదు అన్నాడు శ్రీహర్ష. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అటవీశాఖ వారి వాచ్ టవర్ కనిపించింది. ఇదెక్కితే అడవంతా కనిపిత్తాది అన్నాడు భీమన్న. మధుమిత ఉత్సాహంగా వాచ్ టవర్ పైకెక్కి బైనాక్యులర్స్ తీసి చుట్టూ చూడ్డం మొదలుపెట్టింది. ఎదురుగా పెద్ద ఆకుపచ్చని లోయ. కనుచూపు మేరంతా హరితవర్ణపు పరదా పరిచినట్లు లోయ చాలా అందంగా ఉంది. చిన్న చిన్న చినుకులు ప్రారంభం కావడంతో లోయ మీద సప్తవర్ణాల హరివిల్లు ప్రత్యక్షమైంది. ఆ అద్భుత దృశ్యం రవివర్మ గీసిన ఓ చిత్రంలా కనిపించింది. ఆ తర్వాత ఓ గంటసేపు అక్కడి చెట్లు, జంతువుల వివరాలు సేకరించి గెస్ట్ హౌసుకు బయలుదేరారు.